Hello friends, welcome back to my channel. So అందరికీ టిఫిన్స్ అంటే ముందుగా గుర్తొచ్చేది ఇడ్లీ అలాగే దోశ. సో ఈ ఇడ్లీ దోశ తింటే మంచిగా సాటిస్ఫాక్షన్ కావాలి, మంచి టేస్ట్తో కంప్లీట్ అవ్వాలి బ్రేక్ఫాస్ట్ అంటే. సో దానికి తోడు ఒక మంచి చట్నీ అయితే ఉండాల్సిందే. సో అది కొ- కొబ్బరి చట్నీ నేను ఈరోజు డిఫరెంట్ స్టైల్లో ఏ విధంగా చేయాలి అనేసి మీకు చూపిస్తాను. ముందుగా అందుకు కావాల్సిన పదార్థాలు కాయ టమోటాలను తీసుకోండి మీరు, పండు కాకుండా. సో దీనికి రుచి వచ్చే దీనివల్లే. తర్వాత రెండు ఉల్లిపాయలను కోసి తీసుకోండి. ఆ తర్వాత పచ్చి కొబ్బరిని అయితే తీసుకోండి. సో కొబ్బరి అనేది టమోటా అలాగే ఉల్లిపాయల కంటే ఎక్కువ మోతాదులో ఉండాలి. తర్వాత గుప్పెడంతా కొత్తిమీరను తీసుకోండి మీరు. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఆ తర్వాత పప్పులు తీసుకోండి కొన్ని, ఒక్క పిడికేడంతా. ఇప్పుడు మనము వీటిని ఫ్రై చేసుకుందామండి బాగా. ఇప్పుడు కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను వేసి ఒక హాఫ్ మినిట్ దాకా ఫ్రై చేయండి. ఆ తర్వాత మీరు టమాటో అలాగే ఉల్లిపాయలను వేసి సో ఈ మూడింటిని ఒకేసారి ఫ్రై చేసుకోండి. అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. సో గ్యాస్ని అయితే సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోండి, మాడిపోనివ్వకండి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. సో ఈ విధంగా ఫ్రై అయ్యాక మీరు దీనంతటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని కొంచెం సేపు చల్లారనిద్దాం. సో ఆ తర్వాత మనం మిక్సీకి అయితే వేసుకుందాము. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నాము. ముందుగా ఫ్రై చేసుకున్నది అలాగే పచ్చి కొబ్బరి వేసేద్దాం. సో కొబ్బరి అనేది ఎక్కువ మోతాదులో ఉండాలని చెప్పాను కదండి. ఆ తర్వాత పప్పులను అయితే వేసేద్దామండి. సో ఇప్పుడు కొత్తిమీర అలాగే రుచికి తగినంత ఉప్పు వేసేసి మిక్సీ చేసుకుందాం. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి చట్నీ అయితే, ఎక్కువ సన్నగా వేయకండి, కొంచెం తరితరిగానే ఉండనివ్వండి. సో ఇప్పుడైతే తిరువాత పెట్టేసుకుందామండి. ముందుగా రెండు టేబుల్ స్పూన్ లేకపోతే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి కొన్ని మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర అలాగే కరివేపాకు వేసేసుకుని మనం తిరువ అయితే పెట్టుకుందాము. సో ఒక్కసారి మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి ఒకవేళ బాగొచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ కింద కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేసి. ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే మీ చట్నీ రెడీ అయిపోయిందండి. So thank you all of you. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. So bye all of you.